నమస్కారం అండి. నా పేరు కర్క అశోక్. నేను కాంగ్రెస్ పార్టీలో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. గ్రామ సెక్రటరీగా, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా, ఇప్పుడు బీసీసీఎల్ అధ్యక్షుడిగా, మండల బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రభుత్వము కాంగ్రెస్ వచ్చిన నుంచి రెండు సంవత్సరాలు అవుతుంది. వాస్తవమే, ప్రభుత్వము రైతులకు కూడా ఎంతో మేలు చేస్తున్నది. ఇచ్చిన హామీల ప్రకారము బోనస్ కానీ, రుణమాఫీ కానీ, తర్వాత రైతులకు ఫ్రీ కరెంటు అప్పటిలాగానే ఇస్తున్నది. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇస్తున్నది ఫ్రీ కరెంటు. అయితే మన అమలు ఆరు పథకాలు అమలు పెట్టింది ప్రభుత్వము. పథకాలు సక్రమంగా కొంచెం లేట్ అయినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూనే ఉన్నది పథకాలన్నింటినీ. అయితే మన మన ఎవరికి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఫ్రీ బస్సు కానీ, ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, తర్వాత మన పథకాలు కొన్ని సక్రమంగా నెరవేరుస్తున్నది. తర్వాత ప్రభుత్వము రైతుల పరంగా, విద్యార్థుల పరంగా, ఇప్పుడు విద్యార్థులకు కూడా మా ఫ్రీ రెమిటెన్స్ కొన్ని బకాయిలు ఉంటే కూడా, పాత బకాయిలు ఉంటే కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఇవాళ ఆరు వందల రూపాయలని ఆరు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వం ఇస్తున్నది. ప్రభుత్వము ఎన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎదుర్కొంటూ అన్ని సమస్యల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తున్నది. తర్వాత తప్పకుండా అమలు చేస్తారు. కొంచెం లేట్ అయినా కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తున్నది. కాకపోతే కొంత కష్టకాలం ఉన్నది. ఇప్పుడు ప పంటలు పంట కొంచెం వరదల మూలంగా నష్టపోయినా కూడా రైతులకు పదివేల రూపాయలు కూడా కేటాయించింది ప్రభుత్వము ఎకరానికి. అన్ని అన్ని రకాల ప్రభుత్వము బాగానే ఆదుకుంటున్నది కాంగ్రెస్ ప్రభుత్వము. తర్వాత ప్రభు ప్రభు ప్రజలు ఇప్పుడు ప్రజలకు సన్న రకం సన్న సన్న రకం బియ్యము కూడా ఇస్తున్నది. పది సంవ గత పది సంవత్సరాల నుంచి కర మన రేషన్ కార్డు లేకుంటే కూడా ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డు లక్ష కోటి చిల్లర లక్ష కోట్ల కోటి చిల్లర రేషన్ కార్డులు ఇచ్చింది ప్రభుత్వము. పేదలకు అన్ని రకాల ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది. అన్ని రకాల ప్రభుత్వము.
సార్, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు మీకు ఎన్ని వచ్చినాయి సార్?
మా మండలానికి యాభై మా మండలానికి దాదాపు రెండు వందల ఇండ్లు వచ్చినాయండి. రెండు వందల ఇండ్లు ఇప్పుడు నూట యాభై ఇండ్లు అయితే కడుతున్నారు. ఇంకా కొన్ని యాభై ఇండ్లు కొంచెం ఇంకా పనులు మొదలు కాలేదు, అవుతున్నాయి. కొంచెం వర్షం మూలంగా ఆగిపోయిండ్లు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు అవి కూడా. ఇప్పుడు వాళ్ళకు కూడా బిల్లులు కూడా వచ్చినాయి. లెంటల్ లెవెల్ కట్టిన వాళ్ళకు బిల్లులు వచ్చేసినాయి. స్లాబ్ లెవెల్ కూడా కొన్ని స్లాబ్లు కూడా అయినాయి. సక్రమంగా నడుస్తున్న పని బాగా నడుస్తున్నది. ప్రభుత్వము అన్ని రకాలు కూడా మంచిగా పేదలకు ఆదుకుంటుంది. ప్రజలు తృప్తిగానే ఉన్నారు, కానీ కార్యకర్తలు మాత్రం అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్యకర్తల్ని ఇప్పుడు వెనుకకు పడేసిండు. కొత్తగా వచ్చిన వాళ్ళంతా ముందుకొచ్చి కార్యకర్తలు నిరాశపడుతున్నారు. ఆ నిరాశపడకుండా ప్రభుత్వము జర ఆ కార్యకర్తల గురించి ఆలోచిస్తే బాగుండని కోరుకుంటున్నాము.
రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం పార్టీకి పది సంవత్సరాల నుంచి కష్టపడ్డ వాళ్ళు అంత వెనుకైపోయిండ్రు. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో ఎవరైతే సీనియర్గా ఉన్నారో వాళ్ళకే ప్రథమ స్థానం ఇచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళకు రెండో స్థానం ఇస్తే బాగుండని అనుకుంటున్నాము. ఈ దృష్టి ప్రభుత్వం కూడా తీసుకెళ్తే బాగుండని కోరుతున్నాము. ప్రభుత్వం వచ్చిన రైతులకు ప్రభుత్వమే ప్రభుత్వమే ఖరీదు చేస్తున్న వడ్లు వడ్లు ఖరీదు చేస్తున్న రైతులకు మంచి ఉన్నది. సన్న రకం తర్వాత బోనస్ ఇస్తున్నది. తర్వాత రుణమాఫీ చేసింది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది. ప్రభుత్వం అన్ని రకాలుగా రైతులకు సహకారం చేస్తూ బాగానే ఆదుకుంటున్నది. పేద ప్రజలకు కూడా ఆదుకుంటున్నది. ప్రభు ప్రభుత్వం వలన ఇప్పుడు అసంతృప్తి ఏం లేరు, అందరు బాగానే ఉన్నారు అనుకో అని ప్రభుత్వాన్ని ఈ విధంగానే కొనసాగుతూ బాగుండని కోరుతున్నాం మనం. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగునిగా దృష్టిలో పెట్టుకొని యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా ఇప్పుడు ఇంకా కూడా ఉద్యోగాలు రెడీ ఉన్నారు. తర్వాత వాళ్ళకు కూడా ఇంటర్వ్యూలు నడుస్తున్నాయి. తప్పకుండా వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తుంది ప్రభుత్వం. ఏ ఏ పథకాలు ఇప్పుడు ప పట్వారి వ్యవస్థను రద్దు చేసిండ్రు, ఆ పట్వారి వ్యవస్థను మళ్ళీ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచింది. విఆర్ఓలని విఏఓలని అందరినీ సక్రమంగా ఇప్పుడు మళ్ళా అభివృద్ధి చేస్తున్నది. కొన్ని పా కొన్ని పార్టీలు ఏం పోయి హిందుత్వం అను లేకుంటే మతం అని చెప్పి మాట్లాడుతున్నది. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఆయన కూడా మన గోశాలకు కూడా మంచి గౌరవం ఇస్తున్నాడు. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా గోశాల గురించి ఆలోచించలేదు. ఈయన కూడా హిందుత్వం గురించి బాగానే గౌరవం చూపిస్తున్నాడు. ప్రభుత్వం అన్ని రకాలుగా అన్ని మతాలకు కూడా అనుకూలంగానే పనిచేస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడానికి ముందుకు వస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వము ఒకవేళ అమలు చేస్తే వాళ్ళు పైకి వచ్చేసి మా ఏమవుతారని చెప్పేసి అది అమలు చేయకుండా తొక్కిపెట్టేస్తుంది. రైతులకు యూరియా యూరియా కూడా రైతులకు అందుబాటులో కాకుండా కేంద్రము పంపడం సరిగ్గా పంపడం లేదు. అక్కడక్కడ కూడా కొన్ని ఇబ్బందులు నడుస్తున్నాయి రైతులకు. కొన్ని దగ్గర ఇబ్బందులు ఉన్నా కొన్ని ఇబ్బంది లేకున్నా కూడా ఆ ఏదైతే ఇబ్బందులు ఉన్నా దాన్నే మనము ఫేజ్గా చూపిస్తారు రైతులకు. కాకపోతే ప్రభుత్వము ఒప్పందం చేసుకొని కేంద్రం నుంచి కూడా ఇంకా యూరియా తెప్పిస్తున్నది. గతంలో మరి త్వరలో యూరియా వస్తుంది, అందరికీ అందుబాటులో అవుతుంది యూరియా అని చెప్పేసి కోరుతున్నాం. వచ్చే ఎన్నికల్లో కూడా ఇప్పుడు ఈ ఇంకా మూడు సంవత్సరాల పీరియడ్ ఉన్నది కనుక తప్పకుండా ఏ ఏ అమ పథకాలు అయితే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తారు. అమలు చేసిన తర్వాత తప్పకుండా వచ్చేసారి కాంగ్రెస్ ప్రభుత్వము తప్పకుండా ఎన్నికల్లో మళ్ళీ గెలుస్తారని మేము కోరుతున్నాము. పేద ప్రజలకు అందుబాటులో ఉండే కాంగ్రెస్ గత ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అప్పటి నుంచి కూడా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కూడా పేద ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నది కనుక తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంకు మంచి రోజులు ఉంటాయి. మళ్ళీ ఎప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని మేము కోరుతున్నాం.